హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? సో మన ట్రావెలింగ్ జర్నీలో భాగంగా ఈసారి అయితే కొత్తగా అయితే ఫుడ్ బ్లాగింగ్ అయితే చేయడానికి అయితే నేనైతే వచ్చానమాట. సో ఇతనైతే హాస్టల్లో ఫ్రెండ్ అనమాట. సో కడపలో హాస్టల్లో నాకైతే బ్రో కొత్తగా రెస్టారెంట్ అయితే పెట్టాను, దాన్ని నాదైతే కొద్దిగా పబ్లిష్ చేయి బ్రో అని అడిగాడు నన్ను. సో దానికోసం అయితే నేనైతే వచ్చాను అనమాట. అతను రెస్టారెంట్ పేరు సిద్ధు ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట. ఇది కడపలో ఉందన్నమాట. సో మీరు ఎప్పుడైనా కడప వచ్చినప్పుడు బాగా మంచి ప్లేసులు కావాలనుకుంటే మీరైతే గూగుల్ మ్యాప్లో కొట్టండి సిద్ధు ఫ్యామిలీ రెస్టారెంట్ అని, మీకైతే గూగుల్లో అయితే వస్తుందన్నమాట. సో ఇటువంటి మంచి టేస్టీకరమైన ఆహ్లాదకరమైన రుచి అనమాట. సో జనరల్గా ఎవరైతే మనకైతే కిచెన్లో ఇవి చూపించారు. సో ఇతను కిచెన్ కూడా చూపించాడు, కొత్తగా పెట్టాడు. కాఫీ షాప్ కూడా పక్కనే ఉంది. సో వెళ్దాం పదండి, చూద్దాం అసలు ఎలా ఉంది, లోపల ఫుడ్ ఎలా ఉంది, దాని టేస్ట్ ఎలా ఉంది అని అయితే చూపిస్తాను మీకు. సో నేనైతే ఆల్రెడీ టిఫిన్ అయితే టేస్ట్ అయితే చేశాను, మీరు ఎలా ఉందో చూస్తారు పదండి. లోపలికి ఎలా ఉందో, లోపలికి ఇదన్నమాట ఎంట్రన్స్. సో బయట అంతా చుట్టూ అంతా ఖాళీ ప్రదేశం అంతా చాలా అంటే చాలా బాగుంది. సో మీరైతే గూగుల్ మ్యాప్లో కడప వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే సిద్ధు ఫ్యామిలీ రెస్టారెంట్ అని కొట్టండి, మీకు అయితే ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. సో ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట. సో సాయంత్రం అయితే జనం అంతా కూర్చోవచ్చు అనమాట. సో ఇదన్నమాట ఫ్యామిలీ రెస్టారెంట్. లోపలైతే 30% కెపాసిటీ అనమాట. సో ఇదైతే చూడండి, ఫుడ్కి సంబంధించినటువంటిది పెట్టారనమాట. సో అదనమాట లైటింగ్ లాంటిది కూడా వేశారు. నైట్ సాయం ఇక్కడికి వచ్చి తిన్నప్పుడు సాయం నైట్ లైట్ కూడా కనపడుతుంది అనమాట. సో అదంటన్నమాట కాఫీ షాపు. కాఫీ షాప్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, అది కూడా 2-3 డేస్లో ఓపెన్ అవుతుందంట. అది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది బ్రో అని చెప్పాడు అనమాట. సో అతనైతే బిల్ పేమెంట్ చేసేదన్నమాట. అది చూద్దాం పదండి, అసలు మొత్తం ఎలా ఉందంతా చూడండి. ఇది అతను బిల్ పేమెంట్ చేసుకునేది అనమాట. సో ఇక్కడ కూర్చొని బిల్ అయితే తీసుకుంటాడు. మెనూ కార్డు కూడా ఉందన్నమాట. సో ఇది మెనూ ప్రైసెస్ అనమాట. రెస్టారెంట్ వెజ్ అని ఉందని రకరకాలు ఉన్నాయి. సో ఇది మెనూ అనమాట. దీంట్లో రేట్లు ఉంటాయి, మనకి ఏం కావాలన్నీ ఉంటాయి, అన్నీ తయారు చేస్తారు. సో ఇతనికైతే ఇద్దరు కుకింగ్, ఇద్దరు ముగ్గురు ఎవరు
ଭିଡ଼ିଓ କରିଲାନି
కుకింగ్ కూడా ముగ్గురిని అయితే పెట్టుకున్నారు. సో మెనూ కార్డు కూడా పెట్టాడు అనమాట. కొత్తగా పెట్టుకుంటుంది, ఎన్ని టిష్యూ పేపర్స్ అన్నీ ఉన్నాయి.
ଭିଡ଼ିଓ କଲା।
సో ఇప్పుడైతే రెస్టారెంట్ లోపల వంట ఎలా ఉందో వంట చూద్దాం ఫస్ట్.
ଦେଖ ଷ୍ଟାର୍ଟ ହେଇଗଲା।
సో స్పెషల్ ఏంటి బ్రో, కొత్తగా పెట్టాడు. సో ఇక్కడ వంట చేసేది గ్యాస్ స్టవ్ పెట్టుకున్నాడు.
Lollipop special.
So రకరకాల వంటలు చేస్తారు.
Lollipop chicken Anarkali.
Veg non veg కూడా ఉంటుందా?
Yes,
veg non veg రకరకాల వంటలు ఉంటాయి. ఫేమస్ ఏంటి బ్రో? బ్రో దగ్గరికి ఫేమస్ అంటే ఒక రకమైన ఉండేది కదా వంటకం, ఇది బాగుంటుంది అని ఎలా అని.
famous అన్ని ఫేమస్. Lollipop famous.
Lollipop famous అనమాట.
Lollipop chicken Anarkali.
so Chicken lollipop అన్నీ చేస్తారన్నమాట. అంటే
ఎక్కువ ఫేమస్ ఉండేది లాలీపాప్.
లాలీపాప్స్ అనమాట. సో ఇవన్నీ మనకైతే త్వరలో అందుబాటులో పెడతాడు అనమాట. మీరు ఒకసారి వచ్చి టేస్ట్ చేసి ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. ఇవన్నీ ఉన్నాయంటే గ్యాస్ స్టవ్ అంతా కొత్తగా ఉన్నాయన్నమాట. సో ఒక బాంబులు కూడా పెట్టుకుంటారు అనమాట వాళ్ళు దీనికి అంట్లో కడుక్కోరు అనమాట.
బిర్యానీ చూపించు, బిర్యానీ చూపిస్తాను.
సో ఒక ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్స్ ఏమైనా పెట్టుకుంటారు బ్రో.
అన్నీ అన్నీ ఉంటాయి.
ఇవన్నీ కూరగాయలు ఏంటి దాపేసావా?
లేదు.
తీ రా దగ్గరికి.
So ఇది ఫ్రిడ్జ్ అనమాట, అంటారు. లోపల అయితే చూశారు కదా, అది వంట రూము. సో లోపల సీటింగ్ కెపాసిటీ ఎలా ఉందో లోపల చూద్దాం రండి.
బయట కూర్చోవచ్చు ఎంతమంది
బయట కూర్చోవాలంటే సాయంత్రం అయ్యేసరికి ఇప్పుడు ఎండ కాబట్టి లేదు, బయట సాయంత్రం అయితే ఇక్కడ బయట కూర్చోవచ్చు అనమాట.
देख।
అన్ని లోపల వేస్తారు అనమాట ఇదంతా. సో స్కానింగ్ పేమెంట్లు అన్ని పెట్టారు, దేవుడి పట్ల ఇవన్నీ పెట్టుకున్నారు అనమాట, అంతా బాగుంది. సో లోపలికి వెళ్ళా సీటింగ్ కెపాసిటీ, లోపల ఏసీ కూడా ఉన్నట్టున్నది, ఏసీ కూడా పెట్టారు.
देख सिंद्र पसियोला।
సో లోపల ఏసీ అయితే సీటింగ్ కెపాసిటీ అనమాట. సో 30 మెంబర్స్ సరిపడా కుర్చీలు ఉన్నాయి, బెంచెస్ ఉన్నాయి, అంతా బాగున్నది అనమాట.
మంచి ఫ్యామిలీ ఒక 10 మంది కూర్చోవచ్చు.
देख।
So tissue papers, water supply అంటే అవి పెట్టారు.
జొమాటో కూడా అవైలబుల్.
30 మెంబర్స్. సో లైటింగ్ కూడా బాగుంది అనమాట. సో ఎవరు అంటే ఇప్పుడు ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి ఇలా ఉన్నది అనమాట. సో లైటింగ్స్ అంతా ఉన్నది, అంతా చూడండి. ఏసీ కూడా ఉన్నది కావాలనుకుంటే మనకి ప్రజెంట్ ఎండాకాలం కదా, కొద్దిగా ఏసీ అనేది తగ్గించినట్టున్నారు. మొత్తం అంతా బాగా పెట్టుకున్నాడు. ఫ్యాన్లు ఉన్నాయి, ఏసీ ఉన్నాయి. సో సీటింగ్ కెపాసిటీ అన్ని కొత్తగా ఉన్నాయి, అంతా
నువ్వు కూర్చొని వీడియో తీయకు, కూర్చో. నువ్వు కూర్చో, దానిపైన కూర్చో.
ఎంత బాగున్నది అనమాట. ఇలాంటివి ప్రజెంట్ అయితే కడపలో తక్కువ అనమాట ఇలాంటివి. సో కొత్తగా పెట్టుకున్నారు అనమాట. ఇదేంటిది బ్రో?
సాల్ట్ సాల్ట్ సాల్ట్.
సాంగ్స్ అనమాట ఇది. అంటే తక్కువ టేస్ట్, ఉప్పు సరిపోతే సరిపోయినా సరిపోలేదన్న ఉద్దేశాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. డిష్ పేపర్స్ ఉన్నాయి, అంతా బాగుంది అనమాట కూర్చోడానికి. కింద నుంచి అంతా అవుట్ ఆఫ్ అంతా బాగుంది. ఇలాంటి రెస్టారెంట్లో మనం ఎప్పుడైనా తినాలన్నమాట. సో సీటింగ్ కెపాసిటీ కానీ అంతా కుర్చీలు కూడా అంతా బాగా నీట్నెస్గా ఉన్నాయన్నమాట ఇవంతా. సో చూసుకోండి, పైన చూపు మొత్తం ఒకసారి. సో లైటింగ్, ఫ్యాన్లు ఇవంతా చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో రెస్టారెంట్ అనమాట కడపలో పెట్టారు అనమాట, కొత్తగా పెట్టాడు తను నా ఫ్రెండ్. సో తను మంచి మంచిగా ఉన్నాయి, నేను టేస్ట్ కూడా చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. సో అంటే కొద్ది కొద్దిగా లేట్ చేశారనమాట, అందుకని చెప్పి చెప్తున్నాను. సో మీరైతే కడప వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే దీన్ని అయితే విజిట్ చేయండి. దీన్ని విజిట్ చేయడం వల్ల మీకైతే మంచిగా తగులుతూ ఉంటుంది అనమాట ఫుడ్. కడపలోకి ప్రజెంట్ పెట్టారు కాబట్టి కొత్తగా ఉంటాయి అన్ని రకరకాల టేస్టులు. సో వెజ్తో కూడిన, నాన్ వెజ్తో కూడిన మొత్తం రకరకాలు అయితే అన్నీ మనకి టేస్ట్గానే ఉంటాయి. సో మీరైతే వీడియో అయితే ఎప్పుడు కడప వచ్చినా సో సిద్ధు ఫ్యామిలీ రెస్టారెంట్ అని గూగుల్ మ్యాప్లో కొట్టండి అనమాట. గూగుల్ మ్యాప్లో కొడితే మనకి డిస్టెన్స్ సహా చూపిస్తుంది. మనమైతే వచ్చి అన్ని తినొచ్చు అనమాట ఇక్కడ. సో వీడియో చూశారు కదా, రెస్టారెంట్కి వచ్చి మీకు కావాల్సినవన్నీ తీసుకుని ఆర్డర్ పెట్టుకుని అనమాట. మెనూ పేపర్ కూడా ఉన్నది, ఫ్యామిలీ అంతా కలిసి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సాయంత్రం అయితే చాలా బాగా ఫ్యామిలీ అయితే వస్తాయి అనమాట. సో ఇదనమాట. సో ఇక్కడైతే పర్సులాగా ఒక బైబిల్ లాగా పెట్టారనమాట. సో ఇదనమాట మీ మెనూ. సో మెనూ చూడండి ఏమేమి ఉన్నాయో, మనకు కావాల్సినవన్నీ ఉంటాయన్నమాట దీంట్లో. ఇవన్నీ చేసి పెడతారనమాట.
సో ఇవన్నమాట మెను. సో ఎక్కడనే సీటీల మీద ఉండేది అనమాట. ఇక్కడ కుర్చీల మీద. సో మెను అనేది సో టేబుల్ దగ్గరికి వచ్చి మీరు మెనూ చూసి మీకు కావాల్సిన ఆర్డర్ చేసుకొని ఎప్పుడు కావాలో వస్తానండి. సో ఇదన్నమాట వీడియో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.